Subhash Chandra Bose ఆంధ్రప్రదేశ్కి వచ్చిన సంగతి గురించి తెలుసుకుందామండి. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది సెప్టెంబర్ కడపటి వారంలో కాకినాడలో ఆంధ్ర రాష్ట్ర విద్యార్థి మహాసభలు జరిగాయి. ప్రారంభోపన్యాసకులుగా బోసు విచ్చేశాడు. జనసందోహం తమ ప్రియతమ నాయకునికి అఖండ స్వాగతం పలికారు. యువకుల హృదయాలు ఉత్సాహంతో ఉరకలు వేశాయి. ఆయన సందేశం విని జన్మ చరితార్థకమైనది అని భావించారు. రాజకీయ బాధితుల మహాసభకు అధ్యక్షత వహించేందుకు బోస్ పంతొమ్మిది వందల నలభై జనవరి నెలలో తిరిగి ఆంధ్ర రాష్ట్రానికి వచ్చాడు. ఏలూరు పట్టణంలో ఆయన ఆసీనులై ఉన్న రథాన్ని పురవీధుల గుండా ఊరేగించారు. జనులు పుష్పవర్షం కురిపించారు. అప్పుడే బోస్ రాజమండ్రి, మండపేట, రామచంద్రాపురాల్లో జరిగిన బ్రహ్మాండమైన బహిరంగ సభలలో ఉపన్యసించాడు. చరకా, మద్య నిషేధం అన్న రెండు ఆయుధాలు స్వాతంత్రం సంపాదించి పెడతాయని గాంధీజీ చెప్పగా, రాజకీయ పోరాటానికి ఇవి పనికిరాని ఆయుధాలు అన్నాడు బోస్. ఇది గాంధీజీని బాగా నొప్పించింది. గాంధీజీ ఎంతవరకు పోయాడంటే, గౌరవప్రదమైన ఒప్పందం కుదిరేటట్లయితే బ్రిటిష్ వారితో రాజీకి సిద్ధమే అని ప్రకటించాడు.